హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి బఠానీ రెసిపీ అండి. బయట షాప్లో ఉన్నట్టుగా క్రిస్పీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఈజీగానే వచ్చేస్తాయండి క్రిస్పీ బఠానీ. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఈ బఠానీ వేయించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. పైగా కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది దీంట్లో. ఒకసారి వేయించి మనం డబ్బాలో వేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఈ బఠానీ రెసిపీ. బఠానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉండే వాటితోనే ఒక బఠానీ తెచ్చుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో టేస్టీ టేస్టీ బఠానీ చూద్దాం మనము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బఠానీ తీసుకున్నానండి. నేను బయట షాప్లో కొన్నాను ఈ బఠానీ. ఇవి పచ్చి బఠానీ కాదండి, నార్మల్ బఠానీ. అలా రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మనకు ఇలా వస్తాయండి, కొంచెం ఉబ్బినట్టుగా ఉంటాయి. నానబెట్టిన వాటర్ అంతా తీసేసి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వద్దండి, పొంగిపోతాయి మనకు. అలాగే కుక్కర్లో కూడా ఉడికించుకోవద్దండి, మెత్తగా ఉడికిపోతాయి. బఠానీ అనేది క్రిస్పీగా రాదు మనకు. ఒక ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదు. మీకు చేతితో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. గ్యాస్ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. మీకు ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకోండి, సరిపోతుంది. లేదు అంటే కొంచెం మందపాటి క్లాత్ తీసుకొని పొడి క్లాత్ అలా పరిచి వాటర్ అన్నీ వంపేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు క్లాత్ మీద వేసేయండి. మీకు కొంచెం ఓపిక ఉంటే క్లాత్తో అలా తుడవండి, లేదంటే ఒక వన్ అవర్ పాటు అలా వదిలేయండి ఫ్యాన్ గాలికి. ఇలా వదిలేస్తే మొత్తం వాటర్ లేకుండా పూర్తిగా ఆరిపోతాయండి. కంపల్సరీగా గంట గంటన్నర వరకు మనం కంపల్సరీగా ఆరబెట్టాలండి. మీరు బఠానీ ఉడికించకుండా కూడా నానబెట్టినప్పుడే తీసి క్లాత్లో వేసి ఆరబెట్టేసుకొని అప్పుడు కూడా ఫ్రై చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే చిన్న పిల్లలకి కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నీ గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒక చిన్న బఠానీ వేసి చూడండి. బఠానీ వేయగానే అలా పొంగుతూ పైకి రావాలండి. అలా వచ్చినప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్ అయిందని అర్థమండి. ఆ బఠానీ తీసేసి జాలి లాంటి గరిటె తీసుకొని దాంట్లోకి బఠానీ వేసుకొని మెల్లగా వేసేయండి.
మనకు బఠానీ వేయగానే ఆయిల్ అనేది పొంగుతుందండి. ఆయిల్ కూడా కడాయి నిండా పోసుకోవద్దండి, కొంచెం తక్కువగా పోసుకోండి సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ పొంగినప్పుడు కూడా గ్యాస్ మీద పోకుండా ఉంటుంది. అలాగే ఒక చిన్నపాటి మూత పెట్టేసుకొని కూడా కలిపేసుకోండి. మనకి ఎందుకంటే ఆయిల్లో బఠానీ వేసుకోగానే పైకి చిట్లుతుందండి. అందుకని ఏదైనా మూత అడ్డం పెట్టేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. గ్యాస్ అనేది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి. బఠానీ ఈజీగా మాడిపోతాయి, పైకి చిట్లుతాయండి. ఏమైనా మీకు తడిగా అనిపించినా కూడా క్లాత్ వేసి పక్కన పెట్టేసి కొంచెం తుడవండి, సరిపోతుంది. బఠానీ వేగిపోయినాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే పైకి తేలుతాయండి. అలాగే కొంచెం కలర్ కూడా మారుతాయి మనకు బఠానీ వేగినట్టుగా. బఠానీ తీసేటప్పుడు కూడా జాలి లాంటి కంటైనర్ తీసుకోండి, మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుందండి. ఇలాగే అన్నీ వేయించేసుకోండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసి దానిపైన మనం బఠానీ వేయాలండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా మనకు టిష్యూ పేపర్కి వెళ్ళిపోతుందండి. అలాగే కారం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నా పర్లేదండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోండి. మీ దగ్గర ఉంటే పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నా పర్లేదండి, లేకుంటే స్కిప్ చేయండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసాను. వేసేసి స్పూన్తో కానీ చేయితో కానీ మొత్తం కలిపేసుకోండి. బఠానీకి బాగా పట్టాలండి ఉప్పు, కారం, చాట్ మసాలా. ఈ క్రిస్పీ బఠానీ చేయడం చాలా సింపుల్ అండి. కొంచెం ఆయిల్లో వేయించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి కంపల్సరీగా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏదైనా గాజు డబ్బాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఈ బఠానీ. అలాగే మనం ఉడికించినాక డీప్ ఫ్రై చేసాం కాబట్టి బఠానీ ఈజీగా డైజెషన్ అవుతాయండి. ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఉండదు మనకు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినేయచ్చండి క్రిస్పీ బఠానీ అనేది. ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. పైగా మనం బయట నుంచి ఏమీ తీసుకురాకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒక బఠానీ ఉంటే సరిపోతుంది మనకు. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు first time welcome to Ramya kitchen నా ఛానల్ చూసేది ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.